అంటే ఇప్పుడు మత్స్యకార దినోత్సవం రోజు మత్స్యకారులు మోసం చేశారని చెప్తున్నారు. అసలు ఎలా గమనించారు?
అయితే ఈ రావడం 11 బళ్ళు వచ్చాయి సార్. అంటే మేము ఈ డిపార్ట్మెంట్తో
గవర్నమెంట్ ద్వారా రైతులను కూడా మనం వదులుతున్నాం కదా మన సొంతంగా.
నిర్ధారణ చేస్తారు. ఆ నిర్ధారణ చేసిన ప్రకారం మాకు కూడా ఈ సంవత్సరం 52 లక్షలు కొన్ని వేల మంది చేపలు
మీకు.
ఇచ్చేస్తాను.
బతికిద్దామని ఆలోచన మాకు ఉంటుంది.
అంటే ఎన్ని వేల మందికి ఎన్ని హెక్టార్లు అసలు ఎలా నిర్ధారించారు 52 లక్షలు అంటే?
అంటే ఈ రివర్లో 10,000 హెక్టార్లకి ఇంత విస్తీర్ణంలో గోదావరికి 52 లక్షలు, అంటే 52 లక్షలు పిల్లలు ఈ పుష్కలంగా బతుకుతారని గవర్నమెంట్. మీడియా మిత్రులందరికీ నమస్కారం. అయితే మాది ధవళేశ్వరం ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ మాది. సుమారు మేము దగ్గర దగ్గరగా మా సొసైటీ సంబంధించి 3,500 4,000 మంది దాకా ఈ గోదావరి నమ్ముకొని జీవిస్తున్నాం. అయితే ప్రభుత్వం వారు ఈ గోదావరికి సంబంధించి అంటే 10,000 హెక్టార్లకు సంబంధించిన వాటర్ ఉంటుంది. ఆ వాటర్ సంబంధించి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని 52 లక్షల చేపల నిర్ధారించారు వేయమని. ఈ వరల్డ్ ఫిషర్మెన్ డే కోసం నిర్ధారించారు. అందులో భాగంగా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, దానికి సంబంధించి ఉన్నతాధికారులందరూ ఆ రోజు ప్రోగ్రాంకి రావడం జరిగింది. అయితే ప్రోగ్రాం చేసిన వెంటనే ఈ చేపలు వదులు కార్యక్రమంలో మత్స్యకారులందరూ చేపల దగ్గరికి వెళ్ళి అవి చూస్తున్నారు. చూస్తుంటే అధికారికంగా 52 లక్షల పిల్లలు చేపలు విడుదల చేశారని చెప్పి వీళ్ళు తీసుకొచ్చిన సీడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో కేవలం 28,000 నుంచి 30,000 చేపలు వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో మా మత్స్యకారులందరూ కలిసి డిపార్ట్మెంట్ నిలదీశారు. మీరు 52 లక్షల చేపల వదిలిన అధికారికంగా ప్రకటించి మీరు 28,000 30,000 పిల్లలు ఎందుకు తెచ్చారని అడిగితే ఒక్కరు ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. మా వాళ్ళు ఇంకా గట్టిగా నిలదీసి అడిగితే మీకు సంబంధం లేదు, ఇక్కడ చేపల్ల వదిలేదైనా ఏదైనా మా డిపార్ట్మెంట్ ద్వారా వదలాలి, మీకు అసలు ఎటువంటి సంబంధం లేదని మమ్మల్ని హెచ్చరించి మమ్మల్ని బెదిరించారు. మీరు ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఉన్న పోలీసులతో మిమ్మల్ని బెదరగొట్టి పంపించి వస్తానని అని చెప్పారు.
అని ఎవరు బెదిరించారు?
ఎఫ్డిఓ గణేష్ మాకు ఫిష్ డెవలప్మెంట్ ఆయన మమ్మల్ని బెదిరించారు. ఇవన్నీ జేడీ మన జాయింట్ డాక్టర్ జేడీ గారు కూడా మేము మాట్లాడాం. మేడం గారు ఎలాగెలా జరుగుతుందని అంటే ఆవిడ మీరు మేము ఒకటి, మీరు చూసి చూడనట్టు పోవాలి కానీ మీరు ఎలాగ రాద్దంతం చేయడం సరైనది కాదని చెప్పి అక్కడి నుంచి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిన తర్వాత మేము మళ్ళీ గట్టిగా మేము అడిగాం, ఇంకా చేపలు వేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మేము తెస్తాం, ఇంకా కొన్ని కొన్ని చేపలు తెస్తామని అన్నారు. ముందు మీరు సంతకాలు పెట్టమని అన్నారు మాకు. అయితే మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితే సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టమన్నారు. అయితే మేము సంతకాలు పెట్టడం ఎలా పెట్టడం మేము చూసుకుంటూ వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మేము వచ్చేసాం. మేము కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక 4 రోజులు 5 రోజులు పోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఫోన్ చేసి అడగడం జరిగింది. సార్ మరి మేము మీ సంతకాలు అన్నారు కదా, మరి మీ సంతకాలు పెట్ట చేపలు వేస్తున్నారు కదా, సంతకాలు పెట్టాలి కదా అని అడిగితే మేము మీకు సంతకాలు పెట్టడం అవసరం లేదు అని డిపార్ట్మెంట్ అని చెప్పారు. చెప్తే మేము ఏంటి ఎలా జరుగుతుంది మేము ఆందోళన చెంది మేము బాధపడుతుంటే మా సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళు ఫైల్ ఫోటోప్ చేసుకుని పైన పంపించేసుకున్నారు. మాకు తెలియకుండా మా సంతకాలు దొంగ సంతకాలు చాలే మా సంతకాలు వాళ్ళు పెట్టేసి వాళ్ళు ఫైల్ పంపించేసి ఫోటోప్ చేసి పంపించేసుకున్నారు. మేము మళ్ళీ అడిగాం, నిలదీసి అడిగాం. నిలదీసి అడిగితే అటు నుంచి ఎటువంటి సమాధానం లేదు. మా సమాధానం లేకపోవడం కారణంగా మేము ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేసాం, కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేసాం. కలెక్టర్ గారు కంప్లైంట్ చేసిన తర్వాత ఇలా చెప్పాం. వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. మొన్న గత 3 రోజులు 4 రోజులు పోతే మా దగ్గరకు వచ్చారు. కేసు వాపసు చేసుకోండి, మా ఉద్యోగాలు పోతాయని మమ్మల్ని మా వాళ్ళు సంప్రదించారు. మాకు 52 లక్షల చేప పిల్లలు మినహా ఇంకా 51,70,000 పిల్లలు చేపలు వేస్తేనే కానీ మేము కేసు వాపసు తీసుకోము. పైగా మా ఫోర్జరీలు మా సంతకాలు ఎందుకు ఫోర్జరీ చేశారు మేము గట్టి డిమాండ్ చేస్తాం. ఇటువంటిలో ఎటువంటి తగ్గకుండా వెనక తగ్గే ప్రసక్తి లేదు కూడా చెప్పాం. మేము మమ్మల్ని అమాయకంగా చూసుకొని మా సంతకాలు ఫోర్జరీ చేస్తున్నారు. అక్కడ మరి కలెక్టర్ ఉన్నతాధికారి మంచి కలెక్టర్ గారు వాళ్ళు ఎదురుగా వాళ్ళు 52 లక్షల చేపలు తెచ్చారని వాళ్ళు మోసం చేశారు. ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు ఎదురు కూడా వాళ్ళు 52 లక్షల చేపలు తెచ్చారని వాళ్ళు మోసం చేశారు. మొత్తం ఉన్నతాధికారులు అందరూ కూడా కృషి డిపార్ట్మెంట్ మోసం చేశారు. అసలు మాకు అర్థమయ్యేది ఏంటంటే మత్స్యకారులను మాకు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అయితే ఈ డిపార్ట్మెంట్లే మా ఇక్కడ ఉన్న అధికారులే మా సంతకాలు దొంగ సంతకాలు పెట్టుకుని ఆ సబ్సిడీ డబ్బులు వాళ్ళు దొబ్బేస్తున్నారా? అది మాకు ఈ విషయం తెలిసినందుకు మాకు చాలా ఆందోళన కూడా కలుగుతుంది. దీని మీద పూర్తి విచారణ చేయాలి. వాళ్ళ మీద పూర్తి విచారణ చేసి మాకు మాత్రం ఖచ్చితంగా గోదావరి నమ్ముకున్న వాళ్ళు మేమే, చేపల వృత్తి మీదే బతుకుతున్నాం. దీని మీద మాకు మళ్ళీ ఈ 30,000 మినహా 51,70,000 చేపలు వేసి వాళ్ళ మీద మరి తగు విచారణ జరిపించాలని కోరుతున్నాం.
మరి మీరు రూరల్ ఎమ్మెల్యేలు కానీ మరి ఎవరన్నా కలిసారా?
ఎమ్మెల్యే గారిని సంప్రదించాము, వాళ్ళతో చేపలు వేస్తామని పెద్ద ఆయన కూడా
మరి జేసీ గారిని, కలెక్టర్ గారిని
కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టాం. కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టిన తర్వాతే కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టిన తర్వాత వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. పీజీఆర్ఎస్ ద్వారా వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. కేసు వాపస్ తీసుకుని మమ్మల్ని అడిగారు.
పరిష్కారం అవ్వకుండా ఎలా వాపసు చేసుకుంటారు?
వాపస్ తీసుకోమంటే మా వాళ్ళు మీరు చేపలు వేస్తేనే మాకు జీవనోపాధి చేపలు, మాకు ఆ చేపలు వేస్తేనే మేము బతుకుతాం. మేము అందరం ఇది ఇక్కడ 3,500 4,000 మంది ఇక్కడ నుంచి ఇక్కడ వదిలే చేపలు ఇక్కడ నుంచి పోలవరం వరకు వెళ్తాయి. అందరూ దగ్గర దగ్గర 20,000 మంది దాటే మంది బతుకుతారు. ఈ చేపలు బేస్ చేసుకుని, ఈ వదిలే చేపలు బేస్ చేసుకుని 20,000 మంది దాటే బతుకుతారు. అంతమంది
ఎంతండి మొత్తం 52 లక్షల చిల్లర చేపలకి?
52,00,806 పిల్లలు.
అది ఎంత ఇష్యూషన్ ఎంత దానికి?
ఇప్పుడు ఎన్ని వేసారండి?
ప్రభుత్వం ఎంత కేటాయించింది?
మేము అది గవర్నమెంట్ మాక్సిమం అదైతే దగ్గర దగ్గర 25-30 లక్షలు విలువ చేసే ఉంటాయి.
ఎంత డబ్బు? ఉమ్.
30 లక్షలు.
30 లక్షల దాకా ఉంటాయి.
అంటే మీకు ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది, చేపలను విడుదల చేయటం అని. అంటే ప్రతి సంవత్సరం ఏ స్థాయిలో వదిలేవారు?
లాస్ట్ ఇయర్ ఏ టైం ఎంత వదిలేరు?
లాస్ట్ ఇయర్ ఈ టైంలో కంటే లాస్ట్ ఇయర్ మోసం అంటే ఎంత అంటాం, ఇంత మోసం అయితే కాదు, ఇంత దీనంత మోసం ఇప్పుడు అసలు నీరు వదలడం అనేది, చేపలు తెచ్చి నీరు వదలడం అనేది మాత్రం ఇప్పుడు వచ్చి ఇప్పుడు అలా జరగలే.
ఆ.
నీరే బళ్ళు వాళ్ళు 17 బళ్ళు అని పేపర్లో సంతకాలు పెట్టుకున్నారు. మాకు ఇక్కడికి వచ్చింది మాత్రం 11 బల్లే.
11 బండి
ఈ 11 బళ్ళు లైవ్ ఫుటేజ్ కూడా మా దగ్గర ఉన్న ఫోటోలు కూడా 11 బళ్ళు మామూలు ఫోటోలు కూడా తీశారు అన్ని.
మరి మిగతా ఎక్కడికి వెళ్ళిపోయినాయి?
అంటే ఇప్పుడు ఎలా గుర్తించారు మీరు?
వేస్తే కదండి.
మీరు 30,000 వదిలేరని చెప్పేసి ఎలా చెప్తున్నారు?
మీ ఒక బండి అన్లోడ్ చేసి ఒక్కొక్క ట్యాంకు ఎన్ని పిల్లలు వచ్చింది, ఒక బండి ఎన్ని పిల్లలు, పిల్ల టు పిన్ని పిల్ల టు పిల్ల ప్రతి ఒక్క పిల్ల మా సొసైటీ సభ్యులు లెక్కెట్టారు.
ఏ ప్రాతిపదికన చెప్తున్నారు?
అంటే మీకు లెక్క ఉంటుంది, ఒక టిన్లో సుమారుగా ఎన్ని పిల్లలు మాత్రమే పడతాయని.
లెక్క ఒక గిన్నెలో 640 పిల్లలు వచ్చాయి
అది
ఆ.
ఒక గిన్నెలో.
ఆ.
అలాంటి బండి అంతా 4 గిన్నెలు కానీ 5 గిన్నెలు కానీ, ఒక్కో బండి 4 గిన్నెలు 5 గిన్నెలు అంతే వచ్చినాయి పిల్లలు.
2500.
వాళ్ళు ఏం రాసుకున్నారంటే ఒక బండికి 3 లక్షలు, 3,20,000, 2,99,000 అలా ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు పిల్లలు. అంటే 52,00,806 పిల్లలు కరెక్ట్ ఫిక్స్ చేసుకున్నారు అలాగా.
ఏమండి, 640 పిల్లలు ఎవరు కౌంటింగ్ అంటే కౌంటింగ్ ఎవరు పర్యవేక్షణ చేశారు?
లెక్క.
వాళ్ళకి మాకు డిపార్ట్మెంట్గా అబ్జర్వర్ ఒకరు ఉంటారు.
ఉమ్.
అంటే చేపల ఈ డిస్ట్రిక్ట్ చేసినా సరే పైన కమిషనర్ గారు ఏం చేస్తారంటే ఒక అబ్జర్వర్ వేస్తారు, ఇన్ఛార్జ్ ఒకరు వేస్తారు. వాళ్ళు ఒకరు ఉన్నారో తెలియదు, వచ్చారో లేదో తెలియదు, ఏమి తెలియదు మొత్తం మీద.
ఉమ్.
ఎవరు మాకు అసలు మమ్మల్ని ఎవరు అసలు చేపలు ఎక్కడ మా మత్స్యకారులు మేము కాబట్టి మేము ఎలా బతకాలో ఆ బతుకులు మా కాబట్టి మీ బాధ్యతగా తీసుకోవాలని చేపలు ఎక్కడికి వెళ్ళడం జరిగింది.